నరేంద్ర మోదీ ప్రభుత్వం ప్రజాధనాన్ని లూటీ చేసి పెట్టుబడిదారులకు పట్టం కడుతోందని కార్మిక రైతు సంఘాల సమన్వయ సమితి నాయకులు దుయ్యబట్టారు. కేంద్ర కార్మిక సంఘాలు, రైతు సంఘాల పిలుపు మేరకు దేశంలోని 530 జిల్లాల్లో మంగళవారం కలెక్టరేట్ల వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఇందులో భాగంగా Tirupati జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద మహాధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి వామపక్ష నాయకులు, రైతు సంఘ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య నాయకులు మాట్లాడుతూ నరేంద్ర మోదీ ప్రభుత్వం పూర్తిగా అవినీతిమయమైందని, ప్రజాధనాన్ని లూటీ చేసి పెట్టుబడిదారులకు ఉపయోగపడే రీతిలో వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఢిల్లీ మహానగరంలో రైతాంగం నిర్వహించిన పోరాటానికి తలవంచి తప్పు చేశానని క్షమాపణలు చెప్పి 3 వ్యవసాయ నల్ల చట్టాలను రద్దు చేస్తానని హామీ ఇచ్చి మాట తప్పిన మోదీని రైతులు ఎప్పటికీ నమ్మరని స్పష్టం చేశారు. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ కోసం కుట్రలు కుతంత్రాలతో అమ్మకానికి తీవ్ర ప్రయత్నం చేస్తున్నారని, దీనిపై రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గాని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గాని మాట్లాడకపోవడం చాలా దుర్మార్గమన్నారు. విద్యుత్ ఛార్జీల పెంపు 17,000 కోట్ల రూపాయల భారాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకంపై మోపేందుకు చంద్రబాబు ప్రయత్నం చేస్తున్నారని, దీన్ని వ్యతిరేకంగా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి అందరం కలిసి పోరాటాలకు సన్నద్ధం కావాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వం ఇచ్చిన సూపర్ 6 పథకాలు హామీ కానీ మేనిఫెస్టో కానీ పూర్తి స్థాయిలో అమలు కావడం లేదని, దానికోసం పోరాటాలకు సన్నద్ధం కావాలన్నారు. యువతకు ఇస్తామన్న నిరుద్యోగ భృతి ఇవ్వడం లేదని, పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి కావడం లేదన్నారు. జిల్లా అభివృద్ధి కోసం నిధులు కేటాయించకుండా తప్పించుకున్న పరిస్థితి కనిపిస్తోందని, హామీల అమలుకు, సమస్యల పరిష్కారానికి పోరాటాలకు సన్నద్ధం కావాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిఐటియు రాష్ట్ర కార్యదర్శి నరసింగరావు, రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు ఏ రామానాయుడు, రైతు సంఘాల సమన్వయ సమితి జిల్లా నాయకులు మాంగాటి గోపాల్రెడ్డి, రైతు కూలీ సంఘం జిల్లా కార్యదర్శి రామిశెట్టి వెంకయ్య, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళి, ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు ఎన్ చంద్రశేఖర్ రెడ్డి, సిఐటియు జిల్లా అధ్యక్షులు జి బాలసుబ్రహ్మణ్యం, ఐఎఫ్టియు రాష్ట్ర నాయకురాలు జి భారతి, సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి, ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి రాధాకృష్ణ తదితరులు పాల్గొన్నారు.